హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to channel soldier Durga. Actually ఈ రోజు ఏంటంటే SSB Sashastra Seema Bal SOLDIERతో మనం live Call మాట్లాడుతున్నాం. Duties ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. So bro, hi bro.
Hello bro, how are you?
Yeah, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను బ్రో.
సో ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే నేను ప్రతి సోల్జర్ తోటి ఒక live Call మాట్లాడడం జరుగుతుంది బ్రో.
ఏంటి మరి సంగతులు?
అంటే వాళ్ళ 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 ఆఫ్టర్ జాబ్ lifestyle ఎలా ఉంటుంది, Duties ఎలా ఉంటాయి, నెక్స్ట్ salaries ఎలా ఉంటాయి, ఫ్యామిలీ క్వార్టర్స్ ఎలా ఉంటుందా లేదా అన్నది ఏంటంటే నేను అడిగి నేను తెలుసుకొని చెప్పేదానికంటే డైరెక్ట్గా మీరే చెప్తే మీ మీ ఫోర్సెస్ గురించి
ఓకే. ఆ,
ఇప్పుడు వచ్చే పిల్లలకి, నెక్స్ట్ వచ్చే జనరేషన్కి అండ్ నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్, ఈ ఒక్క నోటిఫికేషనే కాదు తర్వాత తర్వాత నోటిఫికేషన్లు కూడా చాలా వరకు యూజ్ అవుతుంది అనే కారణంతో నేను ఇలా స్టార్ట్ చేయడం జరిగింది బ్రో.
అవును బ్రో, ఖచ్చితంగా ఇది మంచి ఒపీనియన్, ఎందుకంటే దీనివల్ల చాలా మంది తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఎస్, చాలామందికి మనం చదువుకునే టైంలో, మనం ప్రిపేర్ అయ్యే టైంలో మనం మన దగ్గర మనకి తెలియని విషయాలు సో ఇప్పుడున్న జనరేషన్కి అందిద్దామని. సో
ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నా కోర్స్ గురించి అయితే ఎవరికి తెలియని కూడా తెలియదు అనమాట.
అవును బ్రో. ఎప్పుడు వచ్చింది బ్రో జాబు?
నేను 22 భర్తీ అన్న.
22 భర్తీ, ఓకే. ఎలా ఉంటుంది bro lifestyle after job తర్వాత?
22 ట్రైనింగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ డిసెంబర్ 16కి, ఇయర్ డిసెంబర్ 16కి 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది సర్వీస్.
Okay okay, super. Third ఇయర్లో అడుగు పెట్టేస్తున్నారు అయితే.
అవును బ్రో.
ఓకే బ్రో, salaries ఎలా ఉంటాయి మరి, ఏంటి lifestyle ఎలా ఉంటుంది SSBలో?
శాలరీ వచ్చేసి మనకి, మాకైతే రెండు ఉంటాయి అనమాట. ఒకటి వచ్చేసి ప్లేన్ ఏరియా, ఇంకొకటి వచ్చేసి పహాడి, అంటే కొండల్లో అది, అండ్ రిస్క్ Area.
ఓ కొండల్లో, okay.
So plane ఏరియాలో మాకు వచ్చేసి అలవెన్స్ 7,000 ఉంటుంది, 7,500.
ఓకే, రిస్క్ ఏరియాలో?
అండ్ రిస్క్ ఏరియాలో ఏరియాని బట్టి ఒక దగ్గర ఛత్తీస్గఢ్లో అయితే మనకి 16,000 ఉంటుంది, 17,000 ఉంటుంది, 21,000 కూడా ఉంటుంది ఛత్తీస్గఢ్లో. ఈ నార్త్ ఈస్ట్లో అయితే తవాంగ్, దిరాంగ్ ఆ ఏరియాలో కూడా మీకు 21,000 అబౌవ్ మనకి అలవెన్సెస్ అనేవి వస్తాయి.
ఓకే. అంటే ఏంటంటే మన SSBలో ఏరియాస్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట మన salaries అనేవి.
అండ్ ఇంకా ఏరియాని బట్టి డిపెండ్, రిస్క్ని బట్టి డిపెండ్ ఇంకో.
ఓకే ఓకే ఓకే. సేమ్ అన్ని ఫోర్సెస్ లాగే 11 మంత్స్ ట్రైనింగ్ ఉంటుందా బ్రో?
ఉంటుంది బ్రో, అన్ని కోర్సెస్ లాగే 11 మంత్స్ మాకు కూడా ట్రైనింగ్.
15 రోజులు మధ్యలో మనకు మిడ్ టర్మ్ లీవ్ ఇస్తారు.
10 ఇయర్స్ 15 డేస్ అనేది ఇస్తారు.
ఓకే. ఇప్పుడు SSBలో మనకి పోస్టింగ్ అనేది ఎక్కడెక్కడ రావచ్చు బ్రో?
మీ బ్యాచ్
మన సౌత్లో ఏమైనా ఉన్నాయా?
సౌత్లో అసలు అవకాశమే లేదు. ఇప్పుడు రీసెంట్గా హైదరాబాద్లో ఒక బెటాలియన్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాను అంటున్నారు.
బట్ అది ఎంతవరకు నిజమనేది తెలియదు.
అది చేశారు బ్రో, మొన్న శంకుస్థాపన కూడా చేశారు. బట్ అది డెవలప్ అవుతుంది అనమాట ఇప్పుడే.
ఓకే ఓకే.
మేము ట్రైనింగ్ ఉన్నప్పుడు మా దగ్గర నుంచి కూడా వెళ్ళారు అనమాట శంకుస్థాపన.
ఓకే.
అది వచ్చేస్తే ఆల్మోస్ట్ తెలుగు చాలా మంది ప్రిఫరెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు. ఓకే. ఓకే. అంటే సో, మన నార్త్ నుంచి మన సౌత్‌కొచ్చేయడానికి ప్లాన్‌లో ఉన్నారయితే ప్రతి ఒక్కరు.
అవును.
ఇప్పుడు డ్యూటీసు కొన్ని ఏరియాస్ చెప్పవా బ్రో?
మెయిన్ ఏంటంటే
హార్డ్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉంటాయో?
మనకి బీహార్, నేపాల్ బార్డర్ బ్రో. బీహార్ మనకి నేపాల్ బార్డర్.
బీహార్, నేపాల్ బోర్డర్‌లో మెయిన్ డ్యూటీ ఇది ఎస్ఎస్‌బిది. ఏంటి బ్రో అసలు డ్యూటీ ఏంటి?
కొంచెం హాట్.
అంతర్గత, బహిర్గత ఇవా?
అవును బ్రో. మనం బార్డర్ గార్డింగ్ ఫోర్స్ అనమాట. సేమ్ బిఎస్ఎఫ్ మనకి బంగ్లాదేశ్, పాకిస్తాన్ అండ్ చైనాతో ఎలా అటాచ్ అయ్యి ఉంటుందో మాది భూటాన్ అండ్ నేపాల్ కంట్రీస్తో అటాచ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. ఓకే. భూటాన్, నేపాల్ అటాచ్ లైన్‌లో మీ డ్యూటీ చేస్తారు.
అవును బ్రో.
అంటే ఇంపోర్ట్స్, ఎక్స్‌పోర్ట్స్ వాటన్నిటిని చూసుకోవడం, తర్వాత ఎవరు కూడా అక్రమంగా ఏ రవాణా సరుకులు చేయకుండా చేసుకోవడం.
ఇంకా
డ్రగ్స్ అని, తర్వాత ఎటువంటి మారక ద్రవ్యాలు ఇలాంటివి ఉంటాయి కదా!
ఇల్లీగల్ రవాణా అవ్వకుండా.
కొన్ని కొన్ని వాటన్నిటిని మీరు అరికడతా ఉంటారన్నట్టు పట్టుకొని. నాకా చేస్తూ అంతేనా?
కరెక్ట్గా చేస్తారు.
పెట్రోలింగ్ చేస్తూ మీరు ఉంటారనమాట.
అండ్ ఇంకా duties
duties ఎలా బ్రో? అవర్స్ వైస్ ఉంటదా? 2, 2 అవర్స్, 4, 4 అవర్స్ ఉంటదా?
3 hours duty, 6 hours rest bro. ఇది కంటిన్యూస్ రొటేషన్ అవుతుంది.
ఓకే. ఓకే. తర్వాత మీకు ఎలక్షన్ డ్యూటీస్ ఉంటాయని నేను విన్నాను చాలా వరకు సహస్ర సీమా బల్‌కి.
అండ్ ఇంకా అవును బ్రదర్, ఎలక్షన్ డ్యూటీస్ ఉంటాయి, టెంపుల్ డ్యూటీస్ ఉంటాయి.
ఆహా! టెంపుల్‌లో కూడా మనం ఒకవేళ ఏపిచ్చుకోవచ్చా?
అండ్ ఇంకా మన
ఒకవేళ మనకెక్కడన్నా సపోజ్ ఇప్పుడు సీజన్ ఏంటంటే అయ్యప్ప స్వామి శబరిమల టెంపుల్ ఉంది. అలాంటి దగ్గర అయోధ్యలో.
అయోధ్యలో నార్త్ లో ఓకే, బట్ సౌత్ కి ఎప్పుడు ఎస్ఎస్బి అంతలా వెళ్ళలేదు.
ఆహా! ఓకే.
అండ్ ఇంకా మనకి చూసుకుంటే అది ఏంటబ్బా ఈ డ్యూటీస్ అన్న
హ్మ్.
ఎలక్షన్ డ్యూటీస్ కూడా ఓకే. రోల్ వచ్చింది, నేను మర్చిపోయాను.
బందోబస్తు డ్యూటీస్ కూడా ఉంటాయి.
ఆ బందోబస్తు డ్యూటీస్ ఉంటే అమర్నాథ్ యాత్ర.
అమర్‌నాథ్ యాత్ర డ్యూటీస్ ఉంటాయి. ఓకే. సీఆర్‌పీఎఫ్ కూడా ఉంటాయి. ఆఫ్‌కోర్స్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఉంటాయి.
అమర్నాథ్ యాత్ర ఎస్పెషల్లీ ఎవ్రీ ఇయర్.
అదే. అదే. సో, అయితే మనకి కొన్ని కొన్ని ఏరియాస్‌లో మనకు డ్యూటీస్ అయితే రావడం జరుగుతుంది. 4 ఇయర్స్‌కి ట్రాన్స్‌ఫర్ అవుతూ ఉంటదనమాట.
అవును బ్రో. ఎవ్రీ 3 ఇయర్స్ అనమాట.
బ్రో మరి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మనం ఫ్యామిలీ పెట్టుకునే ఛాన్స్ ఉందంటారా ఎస్ఎస్‌బిలో?
ఉంది బ్రో. చాలా బెటాలియన్స్ లో ఆప్షన్ ఉంది.
ఓకే.
ఇన్ఫాక్ట్ మనకి ఫ్యామిలీ పెట్టుకున్న ఆప్షన్స్ అనేవి ఇంచుమించు 50-80% వరకు ఫ్యామిలీస్ పెట్టుకోవచ్చు మనం.
అబ్బబ్బబ్బా!
జేఎన్కేలో, ఛత్తీస్గఢ్ లో కొన్ని
సూపర్ అయితే చాలా వరకు.
సెక్టార్స్ లో, అన్ని సెక్టార్స్ లో మనం అయితే పెట్టుకోవచ్చు ఫ్యామిలీస్.
ఓకే.
ఆల్మోస్ట్ ఫ్యామిలీస్ పెట్టుకోవడానికి చాలా అవకాశం.
ఫ్యామ్
కాకపోతే ఒకటి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక స్కిల్ నేర్చుకుని రమ్మని చెప్పండి బ్రో.
హ్మ్.
అది చాలా అంటే చాలా.
అది ఏ ఏ ఏదో ఒక స్కిల్ అనేది మన దగ్గర ఉంటే చాలా వరకు ఫోర్సెస్‌లో ఈజీ అయిపోద్దన్నట్టు నౌకరీ.
ఏ స్కిల్ అయినా అది ఎటువంటి స్కిల్ అయినా అవనివ్వండి, electrician, plumbing, computer, MS Office, ఎటువంటి స్కిల్ అయినా అవనివ్వండి, వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళకి చాలా అంటే చాలా బెనిఫిట్.
యెస్. యెస్. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ ప్రశ్న బ్రో. మీరు మాత్రం చెప్పారు. చాలా మంచి ఇది ఒక అడ్వైస్ అన్నట్టు.
ఎందుకంటే మనకి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. సో అందుకని.
అవునవునవును. మరి లీవ్స్ ఎలా ఉంటాయి bro?
Leaves as usual bro, 60 days EL, 15 days EL అందరికీ ఒక.
15 days CL. Okay. 60 days EL, 15 days CL ఉంటుంది. సేమ్ మిగతా ఫోర్సెస్ లాగే ఈ ఎస్ఎస్‌బికి కూడా ఉంటుందయితే.
అవును బ్రో.
60 సంవత్సరాల వరకు మనం సర్వీస్ చేసుకోవచ్చు. మనం 10 ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా మన ఇష్టం, మనకు నచ్చినప్పుడు రిటైర్మెంట్ అయిపోవచ్చు.
అయిపోవచ్చు బ్రో.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ వస్తుందని అంటున్నారు 2026 జనవరిలో. మీ అంచనా ప్రకారం శాలరీస్ అనేవి ఎంత ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి బ్రో?
అవును. ఎయిత్ పే కమిషన్ లో ఇంచుమించు 10,000 పెరుగుద్ది అంటున్నారు. ఎందుకంటే మనం న్యూ జాయినర్స్ కదా.
అవునవునవును.
One minute.
అంటే ఇది కమిషన్ అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది బ్రో. మనకి లాస్ట్ టైమ్ అయితే 1.59, 1.89 ఎంతో పెంచారు. అదే విధంగా పెంచుతారా? లేదా 2.54 చేస్తారా? 2.57 చేస్తారా? అన్నదైతే మాత్రం ఇంకా సస్పెన్స్‌లో ఉంది. నా వరకైతే మాత్రం ఇప్పుడు 21,700 రూపాయలతో మన SSC GD constable భర్తీ అవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళకి కాస్త 10 నుంచి 15, 20 వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పెరిగే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను.
ఎవరైతే ఇప్పుడు భర్తీ అవుతున్నారో వాళ్ళకి చాలా బెనిఫిట్ అని నేను విన్నాను.
చాలా బెనిఫిట్ అంటారా?
ఎవరైతే కొత్తగా భర్తీ అవుతున్నారో ఈ ఎయిత్ పే కమిషన్ అనేది వాళ్ళకి చాలా బెనిఫిట్ అని విన్నాను.
హ్మ్. ఓకే. ఓకే. అంతే బ్రో. మన స్టార్టింగ్‌లోనే మాక్సిమం ఈజీగా 50 క్రాస్ చేయొచ్చు.
Yes yes of course bro, ఖచ్చితంగా.
yes. yes. సో, మన సాలరీ పరంగా అయితే, ఫ్యామిలీ పరంగా కూడా, Duties పరంగా అంతా కూడా ఓకే. ఎస్ఎస్‌బి అనేది.
ఎస్ఎస్బి అయితే నాకైతే చాలా బెస్ట్ అనిపిస్తుంది బ్రో. ఎందుకంటే కంపేర్ టు సిఆర్పిఎఫ్ లో ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆ! ఓకే. ఓకే.
సిఐఎస్ఎఫ్ ఇప్పుడు సిఐఎస్ఎఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు కానీ సిఐఎస్ఎఫ్ లో 12 అవర్స్ డ్యూటీస్ అండ్ దాంట్లో ఒకటే మనకు ప్లస్ పాయింట్, సిటీస్ లో ఉంటాము, మన సౌత్ లో కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. ఫ్యామిలీతో ఉండొచ్చు. అలా.
ఎస్, అదే ప్లస్ పాయింట్.
హ్మ్.
కంపేర్ టు దాంతో పోల్చుకుంటే డ్యూటీస్ మాత్రం చాలా ఎక్కువ సిఐఎస్ఎఫ్.
సిఐఎస్ఎఫ్ డ్యూటీస్ ఎక్కువంట. అదే కంటిన్యూ 8 అవర్స్, 10 అవర్స్ డ్యూటీస్ చేయాలంట కదా!
12 అవర్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు బ్రో.
12 అవర్స్ కూడా చేసినోళ్ళున్నారు. అవునవునవును.
నేను కూడా అదే నెక్స్ట్ మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరితో కలిపి ఒక వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను.
Okay. Okay. Okay bro. Super. Actually మన బ్రోకి ఒక ఛానెల్ ఉందండి. బ్రో, మీ ఛానెల్ పేరేంటి?
నా ఛానల్ పేరు వచ్చేసి SK expose అన్న.
SK explores.
Yes.
So ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. How to become a soldier అనే కాన్సెప్ట్ తోటి. అండ్ నెక్స్ట్ మంచి మంచి మోటివేషన్ వీడియోస్ అవి చేస్తూ ఉంటారు. సో ఒకసారి వెళ్ళి check చేయండి ప్రొఫైల్, మీకే అర్థమవుతుంది.
Okay
సో అండ్ ఎనీవే బ్రో, ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన ఫ్యూచర్ సోల్జర్స్ అందరికీ కూడా. వాళ్ళ తరపు నుంచి, నా తరపు నుంచి కూడా చాలా చాలా thank you so much.
okay bro, thank you. నాకు Okay bro.
ఇంకేమైనా కావాలంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ ఫోన్ చేయండి.
సో ఇప్పుడు రావాలనుకున్న మన ఫ్యూచర్ సోల్జర్స్కి ఏమైనా అడ్వైస్ ఇవ్వాలంటే ఏమిస్తారు చివరిగా?
నేను ఇక్కడ ఫ్యూచర్ సోల్జర్స్కి నేను ఇచ్చే అడ్వైస్ ఒక్కటే ఒక్కటన్నా, వాళ్ళు వచ్చే చదువుతో పాటు ఏదైనా ఒక స్కిల్ నేర్చుకుని రమ్మని నేను చెప్తాను.
ఓకే. చదువుతో పాటు ఏదైనా స్కిల్ ఒకటి నేర్చుకొని రమ్మంటున్నారు. అండ్ చదువును మాత్రం వదిలేయకుండా ఒక జాబ్‌తో కాకుండా ఇంకా ఏదైనా బెస్ట్‌కెళ్ళడానికి ప్రయత్నించాలి.
ఆ కోర్స్ మీరు ట్రై చేసే వాళ్ళు అయితే గ్రాడ్యుయేషన్ మీద రావడానికి మాత్రమే ట్రై చేయండి. అది ఇంకా Best advice నాకు.
Yes. Yes. Graduation CPO minimum double star. Yeah! Yeah!
అవును Bro,
Yeah! Yeah! చాలా బావుంటదది. లైఫే వేరు బ్రో.
అవును బ్రో.
సో ఫైనల్‌గా సూపర్. ఈరోజైతే వీడియో అయితే SSB SOLDIERతో మాట్లాడడం జరిగింది. So bro, thank you so much bro.
Okay bro, thanks అన్న, Nice to meet you.
ఆ! okay. okay. Okay అయితే. సో
ఇక్కడ మన Durga vlogs channel కూడా మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ ఫస్ట్ చూస్తున్నట్టయితే.
<chuckles>
ఆల్రెడీ మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది, నేను ఇంచుమించు 80K subscribers ఉన్నారంటే అతని స్ట్రగుల్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఖచ్చితంగా.
హ్మ్. Yes bro. మనకి ఈ ఇయర్‌తో 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోద్ది మన స్టిల్ యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికి.
ఓహో, congratulations bro.
<chuckles> Thank you bro. Thank you. <chuckles> So okay bro, అయితే ఉంటానైతే.
సరే బ్రో అయితే.
Okay bro. So ఫైనల్‌గా విన్నారు కదా SSB SOLDIERతో live call. Next ఏ సోల్జర్‌తో లైవ్ కాల్ మాట్లాడాలో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కింద ఏదైనా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ చేయండి. దాని గురించి కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you. జై హింద్.